మా అక్కయ్య మళ్ళీ వచ్చిందండి. అక్కయ్య అంటే ఎవరో కాదు, మా మహానటి, మా రాజశేఖర్ రెడ్డి కూతురు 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 అని చెప్పుకునే షర్మిల గారు వచ్చేసారు. రాజశేఖర్ రెడ్డి గారు పరువు తీయడానికి పుట్టినట్టుంది ఈమె మహానటి షర్మిల. ఈమె నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో టీడీపీ అరాచకాలకు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై టీడీపీ చేసిన దాడులకు నిరసనగా అక్కడ ఢిల్లీలో ధర్నా చేస్తూ ఉంటే దాన్ని డైవర్ట్ చేయడానికి ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు షర్మిలని దింపాడనమాట. ఈమె ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఇమ్మీడియట్గా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేస్తున్నారు. అక్కడ ప్రతిపక్ష పార్టీలన్నీ, ఇండియా కూటమిలో ఉండే ప్రతిపక్ష పార్టీలన్నీ సపోర్ట్ చేసేసరికి పాపం దిమ్మ తిరిగినట్టుంది షర్మిలకి. ఇమ్మీడియట్గా పాపము ఇమ్మీడియట్గా నీళ్ళలోకి దిగేసింది అన్నమాట తాడేపల్లిగూడెంలో. అది కూడా ఇమ్మీడియట్గా అది కూడా అసలు అంత అవసరం ఏముందో కానీ మనం మీరు చూడండి, నేను వీడియో పెడతా లాస్ట్లో, అది చూస్తే విచిత్రం అనిపిస్తుంది. అసలు ఇంత అన్ని వాటర్లోకి దిగాల్సిన అవసరం ఏముందో, ఆమెతో పాటు మిగతా వాళ్ళకి కూడా చాలా ఇబ్బందికరంగా, అసలు అది మీడియా వాళ్ళకి ఇబ్బందికరమే. అంత వాటర్ లేకి దిగి చూపించవచ్చు అక్కడ చూడండి ఇలా అని. అక్కడ అది ఇంకొకటి ఇంకొకటి పాపం మెంటల్ది మర్చిపోయినట్టుంది. మెంటల్ది నిజంగానే మెంటల్ది అని చెప్పాలి. ఎందుకంటే తెలివైందైతే అధికారంలో ఎవరుంటే వాళ్ళని తిడతారు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నారని జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టి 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 అలసిపోలే అలసిపోనే అలసిపోలేదు అనమాట. తిట్టింది దింపే నేనే దింపినానని అక్కడ కేసీఆర్ని దింపినట్టు ఇక్కడ జగన్ కూడా నేనే దింపినానని ఊదర కొట్టుకుంటా ఉంది. అలాగే ఇప్పుడు మరి అధికారంలో చంద్రబాబు నాయుడు ఉన్నాడుగా, మరి చంద్రబాబు నాయుడు ఈమె ఏ ఈమె జగ జగన్మోహన్ రెడ్డి గారిని దిగిపోవాలి, చంద్రబాబు నాయుడు రావాలని కోరుకునే ఈమె చంద్రబాబు నాయుడు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి చంద్రబాబు నాయుడు ని పంట నష్టం ఇప్పుడు ఈరోజు వరదలు వచ్చి పంట నష్టపోతుందంటే అది అడగాల్సింది చంద్రబాబు నాయుడిని, తిట్టాల్సింది చంద్రబాబు నాయుడు కదా. ఆహా, అక్క మారదనమాట, అక్క బుద్ధి వేరే, అక్క అంతా టార్గెట్ జగన్మోహన్ రెడ్డి గారు అంతా వ్యక్తిగత దూష వ్యక్తిగత కక్షలు తీసుకొచ్చి ఇక్కడ ప్రజల మీద రుద్దుతూ ఉందన్నమాట ఈమె. ఇప్పుడు ఈ అధికారంలో లేకపోయినా కూడా పదకొండు సీట్లకి పరిమితమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారే కలలేక వస్తున్నట్టున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష పెట్టుకున్నట్టుంది, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టి తిడతా ఉందన్నమాట. ఇలాంటి వాళ్ళు ప్రతిపక్షం, ఇలాంటి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఇలాంటి ఏమని పీసీసీ అధ్యక్షుడు పదవి ఎలా ఇచ్చారేమో మరి కాంగ్రెస్ మరి ఇప్పటికైనా మారేమని పదవి నుంచి పీకేస్తారా, లేకపోతే మరి ఇలాగే ఈమె గతి మాకి కాంగ్రెస్ కానీ వాళ్ళు ఈమెనే పట్టుకొని ఎలాడతారా చూడాలి. కానీ ఈమె మాటలు చూస్తే నిజంగా నవ్వు వస్తుంది. అసలు ఈమె మాటలు చూడండి ఎంత అసహ్యంగా ఉన్నాయంటే, ఎవరిని తిడుతుందో, ఎవరిని అసలు ఈమె ఎవరిని క్వశ్చన్ చేస్తుందో, ఎవరిని అడుగుతుందో కూడా అర్థం కాకోకుండా మాట్లాడుతూ ఉంది. మరి ఈమె స్పృహలో ఉందో స్పృహ లేక మాట్లాడుతుందో తెలియడం లేదు. కానీ ఓకే, పంట నష్టం జరిగితే నువ్వు అడుగు, తప్పేం లేదు. ఎవరైనా అంతే, జగన్మోహన్ రెడ్డి గారైనా అడగాల్సిందే, నువ్వైనా అడగాల్సిందే. నువ్వు కాంగ్రెస్ పార్టీకి పీసీసీ అధ్యక్షురాలు కాబట్టి పంట నష్టం, రైతులకు పంట నష్టం జరిగితే తప్పకుండా అడగాల్సింది అధికారంలో ఉండే పార్టీని అడగాలి, రైతులకి మేలు చేయమని. అంతేగాని పదకొండు సీట్లకు పరిమితమైన ఓడిపోయిన జగన్మోహన్ రెడ్డిని నిలదీస్తే ఈమెకి ఏమొస్తుంది అంటే ఇక్కడ ఈమెకి ప్రజల కన్నా ఈమె వ్యక్తిగత కక్ష ముఖ్యం అనేది క్లియర్గా మనకు కనిపిస్తూ ఉంది. ఎంత చండాలంగా మాట్లాడుతూ ఉందో, ఎంత దరిద్రంగా, అసలు ఆమెకు అంత అవసరమే ఉంది అంత వాటర్ లేకి దిగి మిగతా కార్యకర్తలను కూడా ఇబ్బంది పెట్టడానికి అనేది ఆమెకే తెలియాలి. ఆ మీడియాలో ఒక ఫోకస్ కావడానికి అక్కడ జగన్మోహన్ ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ధర్నాని డైవర్ట్ చేయడానికి ఈమె ఇమ్మీడియట్గా ఎగేసుకుని పోయి ఒక పాపం అంతా ఇక్కడ వరకు వాటర్లోకి దిగేసి చాలా ఓవర్ యాక్షన్ అంటే ఓవర్ యాక్షన్ అంటే ఓవర్ యాక్షన్ చేసింది. అసలు రాజశేఖర్ రెడ్డి గారు ఏ రోజు కూడా ఇంత నీచంగా ప్రవర్తించిన జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర్ రెడ్డి కానీ ఎప్పుడు కూడా నిజాయితీగా ప్రజల కోసం పోరాడు కానీ ఇలా దొంగ నాటకాలతో ఎప్పుడు చేయలేదు. కానీ ఈమె దొంగ నాటకాలు చూస్తూ ఉంటే అసలు ఈమెనా మా రాజశేఖర్ రెడ్డి కూతురేనా అనిపిస్తుంది. అంత చండాలంగా మారిపోయింది అనమాట, అంత దరిద్రంగా మారిపోయింది. సో ఈమె ఈమె కూడా నేను కూడా ఒకదాన్ని ఉన్నాను గుర్తించండి అంటూ ఇప్పుడు దిగినట్టుంది జనాలకి. మరి అసలు ఇప్పుడు మరి దీనికి చంద్రబాబు నాయుడు నుంచి ఎలాంటి సమాధానం వస్తుందో లేదో చూడాలి. కానీ వాళ్ళైతే సమాధానం చెప్పారు. ఎందుకంటే ఈమె పచ్చకండు కప్పుకున్న ఈమె టీడీ అంటే ముసుగులో ఉండేది కాంగ్రెస్లో టీడీపీ కండు కప్పుకున్న కాంగ్రెస్లో ఉండే అధ్యక్షురాలు అనమాట, ఈమె టీడీపీ అధ్యక్షురాలు అనమాట, అందరికీ తెలుసు. సో ఈమెకి సమాధానము మేమైతే జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏడుస్తానే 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 ఉంటుంది. ఈమె ఏడుపుకి మరి చంద్ర మరి ఈమె ఏడుపుకి ఆల్రెడీ ఈమె ఏ ఏడ్చిన దానికే మరి జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లు పడిపోయినారని చాలామంది అంటూ ఉన్నారు. మరి ఇంకా ఎంత ఏడుస్తుందో ఎంత ఏడుస్తుందో మరి కనీసం ఎవరైనా కానీ వాళ్ళ పార్టీ డెవలప్ కావాలని చూస్తారు. కానీ ఈమె వాళ్ళ కాంగ్రెస్ డెవలప్ కావడం కన్నా చంద్రబాబు నాయుడు ఇంకా డెవలప్ కావాలని చూస్తుందంటే ఈమె అసలు ఇంకా ఎంత నీచమైన వ్యక్తో మనం అర్థం చేసుకోగలం.
My question here to Mister Jagan Mohan Reddy also is straight and simple. We are asking him, Mister Jagan Mohan Reddy is holding a dharna in Delhi because one of his cadre was murdered. My question is, you are holding a dharna for one of the cadres that was murdered, which is not even a political murder, belonging to the same party, they had differences. While being in the same party, they went to the extent of even attacking each other's homes and families. Now, after the murder, Mister Jagan Mohan Reddy claims that this is a political murder and he's holding a dharna in Delhi. My question to Mister Jagan Mohan Reddy is, why did you not hold a dharna for special status? Why did you not hold a dharna the five years that you were chief minister? Why did you not hold a dharna for Polavaram? Why did you not hold a dharna when the B J P was threatening to privatize Vizag Steel? Why did you not hold a dharna? Mister Jagan Mohan Reddy did not hold any dharna for any reason at all against the B J P in Delhi. Now, because he wants attention, he is politicizing a matter. My question is, you are wanting, craving to be the leader of opposition. The people did not give the mandate that you should be made the leader of opposition, but Mister Jagan Mohan Reddy went to the court saying that he wants to be the leader of opposition. Then doesn't it behoove Mister Jagan Mohan Reddy to behave like the leader of opposition? While Mister Jagan Mohan Reddy, who is wanting to be the leader of opposition, it is his job, in fact, to hold protests for people here, like while we, as usual, have taken the role of opposition in Andhra Pradesh. My question is, you are wanting to be the leader of opposition in the assembly, then how come while the assembly session is not is going on, you are not in the assembly? Isn't it your duty to question the bills raised in the assembly? Is it not your duty, your M L A's duty to discuss upon them and to even fight upon them, fight for them if necessary? Mister Jagan Mohan Reddy has to answer all of these.